హలో అందరికీ, నేను మీ రాధిక. సో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 2 ఇయర్స్ అయిపోతుందనమాట. నేనేమనుకున్నానంటే ఇన్ని డేస్ నుంచి ఫుల్ వీడియోస్ అవసరం లేదు, షార్ట్ వీడియోస్ తీస్తే ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది. సో ఆ వీడియో ద్వారా ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేయొచ్చులే అనుకున్నా. సో అది రాంగ్ అని నాకు ఈ మధ్య తెలిసిందనమాట. నేను ఇంకా స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయాను. సో యూట్యూబ్ కంపల్సరీగా ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేయాలి అని చెప్పి, నా అలా కొత్తగా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే వాళ్ళకి నా టిప్స్ యూజ్ అవుతాయని ఈ వీడియో చేస్తున్నా. ఒకవేళ మీకు చూసే ఇంట్రెస్ట్ లేకపోతే వదిలేసేయండి. మీరు కనుక ఒకవేళ చూసి మీకు నచ్చితే, యూజ్ అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి ఒక చిన్న కామెంట్ రాయండి, ఎలా ఉంది ఏంటి అనేది. మీ దాకా వస్తే మాత్రం కంపల్సరీగా చూడండి. అండ్ నేను ఇంకో విషయం కూడా చెప్పాలనుకోండి, యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి చాలామందికి ఏమనిపిస్తుంది అంటే అసలు యూట్యూబ్లో వీడియో ఎంత లెంత్లో అప్లోడ్ చేయాలి, ఎన్ని మినిట్స్ ఉండాలి, యూట్యూబ్ వీడియో అనేది ఎలా అప్లోడ్ చేయాలి అనే డౌట్ ఉంటుంది. నేను ఇప్పుడు ఎంత లెంత్ ఉండాలి అనేది వీడియోది కంపల్సరీగా చెప్తాను చూడండి. ఫస్ట్ మీరు యూట్యూబ్ స్టార్ట్ చేశారనుకోండి, ఆల్మోస్ట్ ఒక 5 minutes video, 6 minutes video, 7 minutes video కంటిన్యూస్గా తీయండి. ఎందుకనంటే ప్రతిరోజు 6 to 7 minutes, 8 minutes లోపల ఉండేటట్టు చూసుకోండి. మన ఈ కొత్త ఫేసెస్ కాబట్టి చూడటానికి అంత లెంతీ వీడియో చూడటానికి ఎవ్వరూ ఇష్టపడరు. సో మీరు షార్ట్ వీడియో తీసారంటే చూడటానికి ఇష్టపడతారు, కొంచెం టైటిల్స్ ఇవన్నీ నీట్గా పెడితే. అండ్ ఇంకొకటి, మీరు ఏదైనా సరే యూట్యూబ్ వీడియోలో ఏదైనా సర్ప్రైజ్ చెప్పాలన్నా, ఇంకోటి ఇంకోటి ఏదైనా షేర్ చేసుకోవాలన్నా అది స్టార్టింగ్లోనే షేర్ చేసుకోండి. అది ఎదుటి వాళ్ళకి మంచిగా అనిపిస్తే వినే ఛాన్స్ ఉంటుంది, ఆ వీడియో ఫుల్గా చూసే ఛాన్స్ ఉంటుంది. అంతేగాని ఇప్పుడు సక్సెస్ అయిన వాళ్ళు మేము వీడియో లాస్ట్లో చెప్తాం, మేము వీడియో లాస్ట్లో ఫేస్ రివీల్ చేస్తాం, ఇలాంటి తింగర పనులు చేశారంటే మాత్రం అసలు లైక్ చేయరు. ఎందుకనంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు మనం సక్సెస్ అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళలాగా ఫ్యామిలీ మెంబర్ లాగా ఎడిక్ట్ అయ్యి కొంచెం చూస్తూ ఉంటారనమాట, what is what అనేది. అదే మనం ఏమీ లేకుండా ఇప్పటికిప్పుడే వచ్చేసేసి ఏదో ఒక సర్ప్రైజ్ అని చెప్పి నేను వీడియో లాస్ట్లో చెప్తానంటే పోపోవమ్మ నువ్వు వీడియో దాకా నీ ఫుల్ వీడియో మేము చూడాలా, ఈ సోదంతా మేము వినాలా అన్నట్టు ఉంటుంది. అదే మీరు స్టార్టింగ్లోనే చెప్పేశారు అంటే మాత్రం కంపల్సరీగా ఇంకా ఏదో ఉందని కొంచెం ఇంట్రెస్ట్గా చూడటానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. సో నేను చెప్పింది మీకు అర్థమవుతుందిగా. మోస్ట్లీ ఒక 1 మంత్, ఒక 2 మంత్స్ అలా మీరేం చేస్తారంటే ఒక 5 మినిట్స్ ఉన్న వీడియో, ఒక 10 మినిట్స్ బిలో, ఒక 8 మినిట్స్ బిలో ఉన్న వీడియో ప్రతిరోజు అప్లోడ్ చేసేసేయండి యూట్యూబ్లో. ప్రతిరోజు అప్లోడ్ చేయడం వల్ల ఏంటంటే మీకు ఒకవేళ వ్యూస్ పెరిగినా పెరగకపోయినా, ఎవరు చూసి లైక్ చేసినా చేయకపోయినా మీది మీరు వేరే ఫోన్లో చూసుకుంటారు కదా, వాచ్ అవర్ అన్నా పెరిగిద్ది, 4000 వాచ్ అవర్ అన్నా కంప్లీట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఎప్పుడైనా ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అలా వాచ్ అవర్స్ని కంప్లీట్ చేసేసుకోండి. నేను వాచ్ అవర్స్ కోసం ఆల్రెడీ 4000 వాచ్ అవర్స్ ఎలా కంప్లీట్ చేసుకోవాలి ఏంటని ఒక వీడియో అప్లోడ్ చేశాను అనమాట. అది ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేసేయండి. గుర్తుంది కదా, మీ వీడియో లెంత్ ఎలా ఉండాలంటే ఒక 5 to 10 minutes, 8 minutes below ఉండేటట్టు చూసుకోండి అబ్బా ఏదైనా కానీ ఫస్ట్ 1 or 2 months మాత్రం. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే మీరు అసలు ఏ టాపిక్ చెప్పాలనుకుంటున్నారు, ఇప్పుడు మీరు ఒకటి అనుకోండి, ఇప్పుడు బ్లాగ్స్ అసలు ఎక్కువ వెళ్ళట్లేదని చాలామంది అంటారు. బ్లాగ్స్ ఒకవేళ వెళ్ళటం లేదు అనుకుందాం, ఒక 7 మినిట్స్ వీడియోలో మీరు ఇంట్లోనే ఉంటారు, ఇక బయటకు వెళ్ళే ఛాన్స్ అసలు లేదు మనకి. ఇప్పుడు నాకు అసలు బయటకు వెళ్ళే ఛాన్సే లేదు, ఎందుకంటే పాప ఉంటుంది, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోతారు, అండ్ సాటర్‌డే, సండేను నేను బయటికెళ్ళేది. అంతే. ఇంక ఈ వీక్‌లో ఈ 2 డేస్ తప్పితే నేను ఇంక ఎక్కడికి ఎక్కడికి వెళ్ళే ఛాన్స్ లేదు. కాబట్టి ఆ 2 డేస్ బయటికెళ్తే అప్పుడు వీడియోస్ తీసుకుంటే ఏదైనా చెప్పడానికి ఛాన్స్ ఉంటది. ఇంట్లో ఉండేది ఒక 5 మినిట్సో, 8 మినిట్సో చెప్పగలం గానీ, అంతే లెంథీగా చెప్పాలంటే చెప్పలేమనమాట. మనం గూడా ఏం చెప్పాలా? ఏం చెప్పాలని తడబాటొస్తది. ఫస్ట్ మీరు ఫ్లూయెంట్‌గా మాట్లాడేంత మటుకు కంపల్సరీగా ఒక 5 మినిట్స్ వీడియో, ఒక 8 మినిట్స్ లోపలుండే వీడియో పెట్టుకున్నారంటే మాత్రం మీరు హ్యాపీగా మాట్లాడుతూ ఉండొచ్చు. ఇవాళ మార్నింగ్ లేచి నేను ఇది ఇది చేశాను. ఇవాళ మార్నింగ్ లేచి నేను వంట చేశాను. మార్నింగ్ లేచి టిఫిన్ చేసుకున్నా, కర్రీ చేసుకున్నా, రైస్ పెట్టేసా, ఇలా హౌస్ క్లీన్ చేసుకున్నాను. ఇలా చెప్పడానికి ఒక 5-6 మినిట్స్ ఛాన్స్ ఉంటది. అంతకంటే ఎక్కువ లెంథీ వీడియో పెట్టారంటే ఏం చెప్పాలో అర్థం కాక మనం ఏది పడితే అది మాట్లాడుతూనే ఉంటాం అనమాట. కాబట్టి 5-8 మినిట్స్ ఈ టైమ్ లెంగ్త్‌లో పెట్టుకోండి, సరిపోతది. ఆ తర్వాత మీరిక ఫ్లూయెంట్‌గా మాట్లాడుతున్నారు అనుకున్నప్పుడు మీరు ఆ టైమ్ లిమిట్‌ని పెంచుకోవడానికి ట్రై చేయండి. ఆ 2 మంత్స్ తర్వాత నుంచి పెంచుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు 8 మినిట్స్ పెట్టారు కదా! ఆ 8 మినిట్స్‌ని ఒక 15 మినిట్స్ చేయండి. ఏం కాదు. 15 మినిట్స్ హ్యాపీగా ప్రతిరోజు 15 మినిట్స్ వీడియో అప్‌లోడ్ చేయండి. మార్నింగ్, ఈవినింగ్ కలిపితే ఇంట్లో ఉన్నా గానీ మీరు ఏం చేస్తున్నారనేది మీ థాట్స్ షేర్ చేసుకోవడానికి ఒక 15 మినిట్స్ వీడియో కంపల్సరీగా వస్తది. ఈ మిస్టేక్ నేను 2 ఇయర్స్ చేశా. ఇది ఒక్క పాయింట్ పట్టుకున్నట్టయితే నేను కూడా ఈ పాటికి సక్సెస్ అయ్యేదాన్నేమో. నాకంటే వెనకమాల వచ్చినోళ్ళు కూడా సక్సెస్ అయ్యారు. ఇన్‌స్టాగ్రామ్‌లో వీడియోస్ పెడితే వైరల్ అయిపోతది. మనం సక్సెస్ అయిపోతాం. అసలు ఒకప్పుడు ఇన్‌స్టాగ్రామ్‌లో వీడియో పెడితే వైరల్ అయ్యేదేమో గానీ, ఇప్పుడు అంత తొందరగా కూడా ఏం వైరల్ అవ్వట్లేదు. అది కూడా బాగా యూనిక్‌గా ఉండాలి. అలా ఇలా ఉండాలనమాట. ఎక్కడైనా కష్టపడాల్సిందేనబ్బా! ఇంకా ఇన్‌స్టాగ్రామ్‌లో వీడియో పెడితే కొంచెం ట్రోల్ అయినప్పుడు బాధేస్తదనమాట. తెలియని బాధేస్తది. అంటే నార్మల్ మనలాంటి వాళ్ళకి, మిగతా వాళ్ళ సంగతి మనకు తెలీదనుకోండి. అందుకని చెప్పి యూట్యూబ్‌లో మీరేం చేస్తారంటే, యూట్యూబ్ స్టార్ట్ చేసిన డే 1 నుంచే ఒక 5-8 మినిట్స్ వీడియో అప్‌లోడ్ చేయడానికి కంపల్సరీగా ప్రతిరోజు అప్‌లోడ్ చేయండి. అంతేగాని సక్సెస్ అయిన వాళ్ళలాగా వీక్లీ 4 వీడియోస్, 3 వీడియోస్ అప్‌లోడ్ చేయడం ఇలా చేయొద్దసలు మీరు. ప్రతిరోజు 7 డేస్ ఉందా 7 వీడియోస్ అప్‌లోడ్ చేయండి. ఎందుకంటే మీకు అక్కడ ఫస్ట్ వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి. వ్యూస్ కావాలి మీకు. కాబట్టి వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వడానికి ఎక్కువ దృష్టి పెట్టండి. వాచ్ అవర్స్ కనుక కంప్లీట్ అయితే యూట్యూబ్ అనేది రికమెండ్ చేసిద్దనమాట. మనకు గూగుల్ పిన్ వస్తది. కొంచెం అమౌంట్ అనేది ఎంతో రూపాయి రాని, అర్ధ రూపాయి రానివ్వండి. ఒక రూపాయి, అర్ధ రూపాయి వస్తా ఉంటది. అది మనకి కొంచెం ఇన్‌స్పిరేషన్‌గా ఉంటదనమాట. వీడియో తీయటానికి లేదా మనకు బయటకెళ్ళి దీని మీద ఇన్వెస్ట్‌మెంట్ చేసి దాన్ని ఎక్స్‌ప్లోర్ చేయడానికి కూడా టైం ఉంటది. కాబట్టి మీరు యూట్యూబ్‌లో కొత్తగా ఉండి, కొత్తగా స్టార్ట్ చేసి వీడియో లెంత్ ఎంత పెట్టాలో తెలియకపోతే నేను షార్ట్‌లో చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 5-8 మినిట్స్ పెట్టండి. ఒకవేళ మీరు బయటకి ఎక్కడికి వెళ్ళకపోయినా ఇంట్లోది చెప్పడానికి ఉంటది. మీ థాట్స్‌ని షేర్ చేసుకోవడానికి కూడా. తర్వాత టైం లిమిట్‌ని చిన్నగా చిన్నగా పెంచుకుంటూ వెళ్ళండి. అండ్ అసలు మాకు వ్లాగ్స్ మీద ఇంట్రెస్ట్ లేదు అనుకుంటే చాలా ఉన్నాయి ఇవాళ లేడీస్‌కి బ్యూటీ కాన్సెప్ట్స్ అని, లేకపోతే డ్రెస్సింగ్ అని, గెట్ రెడీ విత్ మీ అని ఇలా చాలా ఐడియాస్ ఉన్నాయన్నమాట. నేను కొంచెం షేర్ చేయడం తక్కువే షేర్ చేశాను. ఇంకా మీరు ఒకసారి కనుక యూట్యూబ్ టిప్స్లో కానీ ఇలా లేడీస్ అసలు ఏం చేస్తున్నారు, ఏంటి, ఎలా సక్సెస్ అవుతున్నారు అని చెప్పి ఒకసారి చూస్తే మీకు కంపల్సరీగా అర్థమవుతుంది. సో మీరు ఎవ్వరు ఆ షార్ట్స్ క్లిక్ అవుతాయి, మనం త్వరగా సక్సెస్ అయిపోతాం, తెల్లారు లేవగానే మిలియన్స్లోకి వెళ్ళి, నిద్రపోయే ముందు ఒక షార్ట్ అప్లోడ్ చేసి తెల్లారు లేచేటప్పటికి ఈ మిలియన్స్లోకి వెళ్ళిపోతే బాగుండు, సబ్స్క్రైబర్స్ వచ్చేస్తే బాగుండు, ఇలాంటివన్నీ అస్సలు ఎక్స్పెక్ట్ చేయొద్దండి. ఏంటి కామన్ పీపుల్, ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు, ఒకవేళ మీరు ఏదైనా ఇన్నోవేటివ్గా చేయగలుగుతాము, ఇన్నోవేటివ్గా షార్ట్స్ చేయగలుగుతాం, మేము నైట్కి నైటే వైరల్ అవ్వగలుగుతాం అనే టాలెంట్ ఉంటే అసలు వాళ్ళకి మనలాంటి వీడియోస్ అసలు అవసరం కూడా లేదు. సో నేను చెప్పింది అయితే అర్థమవుతుంది కదా. మీ టైం లెంత్ అంతలోనే ఉండేటట్టు చూసుకోండి, 8 మినిట్స్ లోపు ఉండేటట్టు చూసుకోండి స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి. సో నా ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చి నా వీడియో మీ దాకా వస్తే మాత్రం కంపల్సరీగా ఒకసారి మీకు నచ్చితే చూసి మంచి కామెంట్ రాసేసి నైస్గా సబ్స్క్రిప్షన్ గుద్దేసేయండి. సబ్స్క్రైబ్ మాత్రం ఆల్లో పెట్టుకోండి, సరిపోతుంది. నచ్చితే ప్లీజ్ దయచేసి షేర్ చేయండి ఎవరికైనా. Bye guys.